Hi friends, welcome to our channel Telugu వ్యవసాయం. రైతు మిత్రులందరికీ నమస్కారం. పత్తి పంటలో మొదటి దఫా ఎరువుగా ఎటువంటి ఎరువులు వేసుకోవాలి? పత్తి వేసిన ప్రతి రైతు కూడా మొదటి దఫాగా ఎరువులు ఎన్ని రోజులలో వేసుకోవాలి, ఎటువంటి ఎరువులు వేసుకోవాలి అనే విషయాలు, సందేహాలు చాలామంది రైతుల్లో కలుగుతూ ఉంటుంది. అయితే పత్తి పంట అధిక దిగుబడి రావడం కోసం ఎరువుల వాడకం అనేది ప్రధాన పాత్ర పోషిస్తుందని చెప్పవచ్చు. రైతులు అధిక దిగుబడి కోసం అవసరమైన దానికంటే ఎక్కువ ఎరువులు మొక్కలకు అందిస్తూ ఉంటారు. అనగా రెండు నుండి మూడు శాతం వరకు అదనపు ఎరువులు అందిస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల అవసరాన్ని మించి పోషకాలు వేయడం వల్ల ఎరువులు వృధా పెరిగి ఖర్చు భారం కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. అవసరాన్ని మించి ఎక్కువ ఎరువులు వేయడం వల్ల మొక్కలు తనకు కావలసిన పోషకాలు మాత్రమే తీసుకొని మిగతావి వదిలేస్తూ ఉంటాయి. అలా ఎరువుల వృధా అనేది జరుగుతూ ఉంటుంది. అవసరాన్ని మించి ఎరువులు, రసాయన ఎరువులు వేయడం ద్వారా నేల స్వభావం కూడా మారుతూ ఉంటుంది. పత్తి పంటలో మొక్కలకు ఏ దశలో ఎటువంటి ఎరువులు వేయాలి, ఎంత మోతాదులో వేయాలి, అదేవిధంగా మొక్క మొక్కలకు ఏ దశలో ఎటువంటి ఎరువులు అవసరం ఉంటుంది అనే విషయాలు ప్రతి రైతు కూడా తెలుసుకొని ఉండాలి. పంటను మనము మూడు దశలుగా విభజించుకోవాలి. అందులో పెరుగుదల దశ, పూత దశ, కాయ దశగా ఇలా మూడు దశలుగా విభజించుకొని ఎరువులు అందించాల్సి ఉంటుంది. ప్రస్తుతం పత్తి పంట నాటి పది నుండి పదిహేను రోజులు, కొన్ని చోట్ల ఇరవై రోజులు, మరికొన్ని చోట్ల ఇరవై ఐదు రోజులు కావస్తూ ఉంది. మరికొన్ని ప్రాంతాల్లో ప్రస్తుతం పత్తి పంట ఇంకా నాటు నాటు వేసుకునే దశలోనే ఉంది. ముందస్తుగా పత్తి నాటు వేసుకున్న ప్రతి రైతు కూడా మొదటి దఫా ఎరువుగా ఎటువంటి ఎరువులు వేసుకోవాలి, ఎన్ని రోజులు వేసుకోవాలి అని చెప్పేసి ఇంకా చాలామంది డౌట్స్ అయితే అడుగుతూ ఉన్నారు. పత్తి పంట మొదటి దఫా ఎరువులు ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు రోజులలో మొక్కలకు అందించాల్సి ఉంటుంది. ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు రోజులలో పంట దశలో మొక్క వేర్లు వ్యవస్థ బలపడి అప్పుడే మొక్క బలపడుతూ ఉంటుంది. కాబట్టి ఈ దశలో ఎరువులు వేసుకోవడం అత్యంత ముఖ్యమైనదిగా చెప్పవచ్చు. ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు రోజుల కన్నా ముందు మొక్కలకు ఎరువులు వేయడం అంత సమంజసం కాదు. ఎందుకంటే మొక్కలలో వేర్లు వ్యవస్థ బలపడి ఉండదు. కాబట్టి తప్పనిసరిగా ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు రోజుల తర్వాత మొదటి దఫా ఎరువులు వేసుకోవడం మంచిది. కాబట్టి పత్తి పంట నాటిన ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు రోజులలో మొదటి దఫా ఎరువులు వేయడానికి ఇది సరైన సమయంగా చెప్పుకోవచ్చు. అయితే పత్తి పంటలో మొదటి దఫా ఎరువులు అనేది మొక్కకు వేర్లు వ్యవస్థ బలపడేందుకు అయి ఉండాలి. మొక్కల యొక్క వేర్లు వ్యవస్థ బలంగా ఉంటేనే మొక్క పెరుగుదల సాధ్యపడుతుంది. ఈ దశలో మొక్క మొక్క యొక్క వేర్లు ఎంత బలంగా ఉంటే మొక్క అంతగా పెరిగి అంత ఎక్కువగా శాఖలు, కొమ్మలు రావడానికి, ఎక్కువ సంఖ్యలో పూత కూడా రావడానికి ఇది ప్రధాన పాత్ర పోషిస్తుందనే చెప్పవచ్చు. కాబట్టి ఈ సమయంలో అధిక మొత్తంలో భాస్వరం, కొంతమేర నత్రజని అవసరం ఉంటుంది. అయితే వేర్ల వ్యవస్థ బలపడేందుకు భాస్వరం అనేది చాలా వరకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా మొక్క లేతగా పచ్చగా పెరిగేందుకు కొంతమేర నత్రజని అవసరం కూడా ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో భాస్వరం ప్లస్ నత్రజని ఈ రెండు ఎరువులు మాత్రమే వేసుకోవాలి. మిగతా ఎరువులు వేసుకొని అను అనవసరమైన ఖర్చులు పెంచుకోవద్దు. మొక్కకు పెరుగుదల దశలో నలభై ఆరు శాతం భాస్వరము, పద్దెనిమిది శాతం నత్రజని అనేది అవసరం పడుతుంటుంది. కాబట్టి ఈ సమయంలో అనగా ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు రోజుల పంట సమయంలో ఒక ఎకరాకు గాను డిఏపి యాభై కేజీలు, యూరియా ఇరవై ఐదు కేజీల చొప్పున కలుపుకొని మొక్కలకు అందించాల్సి ఉంటుంది. మొక్కకు నాలుగు అంగుళాల దూరంలో ఈ ఎరువులు వేసుకోవాలి. ఈ విధంగా పత్తి పంటలో మొదటి దఫా ఎరువుగా డిఏపి ప్లస్ యూరియాకు మించి మరో ఎరువు లేదు. మిగతా వేరే ఎరువులు వేసి అనవసరమైన ఖర్చును పెంచుకోకండి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజుటి వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, తప్పకుండా వాటికి రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. Thanks for watching. జై హింద్, జై జవాన్, జై కిసాన్.